రాధే కృష్ణ. రాధాకృష్ణుల ప్రేమ కథ కేవలము ఒక ప్రేమ కథ కాదు, స్వచ్ఛమైన భక్తికి, త్యాగానికి, ఆత్మ సంబంధానికి ప్రతీక. భారతదేశ సంస్కృతిలో ఈ ప్రేమను అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఎంతో పవిత్రమైనటువంటి రాధాష్టమి సందర్భంగా ఈ పండుగను శ్రీకృష్ణుని ప్రియసఖి మరియు శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ రాధాదేవి జన్మదినంగా జరుపుకుంటారు. ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి తర్వాత పదహైదు రోజులకు, అంటే భాద్రపద మాసంలోని శుక్లపక్ష అష్టమి తిథి నాడు వస్తుంది. మధుర, బృందావనం వంటి ప్రాంతాలలో ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకుంటారు. రాధాదేవి యొక్క చరిత్రను కథలుగా చెప్పుకుంటారు. శ్రీ రాధాదేవి జననం గురించి పురాణాలలో వివిధ కథనాలు ఉన్నాయి. వాటిలో అత్యంత ప్రాచుర్యం పొందిన కథనం ప్రకారంగా, భవిష్య పురాణం ప్రకారంగా, పద్మపురాణం వంటి గ్రంథాల ప్రకారంగా ఒకానొకప్పుడు గోకులంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు తనలో ఉన్న శక్తిని రెండు రూపాలుగా విభజించారని, ఒకటి పురుష రూపం, రెండు శక్తి రూపంగా ఉన్నాయని, వీరిద్దరూ కూడా ఒకరికొకరు విడదీయరాని వారని, భూలోకంలో కంసుని అరాచకాలు పెరిగిపోవడంతో శ్రీకృష్ణుడు అవతారంగా జన్మించాడు. ఆ సమయంలోనే ఆయన శక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ రాధాదేవి కూడా అవతరించాలని నిర్ణయించుకుంది. ఉత్తరప్రదేశ్లోని బర్సానా గ్రామంలో వృషభాను అనే ధనిక గోపాలుడు మరియు అతని భార్య కీర్తిదా దంపతులకు జన్మించింది రాధాదేవి. రాధాదేవి పుట్టినప్పుడు ఆమె కళ్ళు మూసుకొని ఉంది. దీంతో తల్లిదండ్రులు ఆందోళన చెందారు. అయితే ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఊయల దగ్గరకు రాగానే రాధాదేవి తన కళ్ళను తెరిచి మొదటిసారిగా అతడిని చూసింది. అప్పటి నుండి ఆమె కళ్ళు సాధారణ స్థితికి వచ్చాయని కథనము. రాధాదేవిని కేవలము శ్రీకృష్ణుడి యొక్క ప్రియురాలిగా మాత్రమే కాకుండా ప్రేమకు, భక్తికి, త్యాగానికి ప్రతీకగా భావిస్తారు. ఆమె తన ప్రేమ ద్వారా కృష్ణుని మనసును పూర్తిగా గెలుచుకుంది. భక్తులు ఆమెను శ్రీ మహావిష్ణువుకు ఆదిశక్తిగా, శ్రీకృష్ణుని యొక్క అంతర్గత శక్తిగా కొలుస్తారు. అందుకే రాధాకృష్ణ అనే పదము కేవలము ఇద్దరు వ్యక్తులను సూచించదు. అది ఒక్కటిగా ఉన్న దైవశక్తికి ప్రతీక. ఈ పండుగ రోజున భక్తులు శ్రీ రాధాదేవిని విగ్రహాన్ని పూజించి భజనలు చేస్తారు. ఆలయాలను అందంగా అలంకరించి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండటం, రాధాకృష్ణ మంత్రాలను పఠించడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మకము. రాధాష్టమి పండుగ కేవలము రాధాదేవి పుట్టినరోజు మాత్రమే కాదు, అది నిస్వార్థ ప్రేమ, భక్తి, దైవశక్తిని మనం గుర్తు చేసుకునే ఒక పవిత్రమైనటువంటి సందర్భం.
ఈసారి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన రాధాష్టమి పండుగను జరుపుకోనున్నారు. ఈ రోజున భక్తి శ్రద్ధలతో రాధాకృష్ణులను పూజించడం వల్ల కుటుంబ సంసార జీవితము సుఖంగా ఉంటుందని, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయని భావిస్తారు. శ్రీకృష్ణుడి ప్రేయసి రాధా జన్మదినం సందర్భంగా రాధాకృష్ణుల యొక్క విగ్రహాలకు అభిషేకం చేసి అందంగా అలంకరించి శ్రీకృష్ణుడి భక్తి గీతాలు ఆలపిస్తారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలను సైతం నిర్వహిస్తూ ఎంతో ఆనందపడతారు. రాధారాణిని కీర్తిస్తూ అద్భుతమైన పాటలు ఆలపిస్తారు. రాధమ్మకు విశేష హారతి ఇచ్చిన తర్వాత పవలింపు సేవ నిర్వహిస్తారు. రాధాష్టమి రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వలె భక్తులు ఉపవాసం కూడా పాటిస్తారు. ఈ రోజున రాధారాణిని పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. అలాగే ఈ రోజున వివాహిత స్త్రీలు పిల్లల సంతోషం, భర్తతో వైవాహిక బంధం కలకాలం ఆనందంగా ఆటంకాలు లేకుండా నిలవాలని కోరుకుంటూ ఉపవాసం పూజను ఆచరిస్తారు. ఈ విధంగా మన పురాణాల ప్రకారంగా రాధాష్టమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. రాధాష్టమి రోజున రాధారాణిని భక్తితో పూజించి సంతోషపెట్టే వారికి శ్రీకృష్ణుడి యొక్క ఆశీర్వచనాలు కూడా దక్కుతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఉపవాసం చేయడం, భక్తితో ఆరాధించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని, కోరిన కోరికలు తీరుస్తుందని కూడా ప్రగాఢ విశ్వాసము. రాధ ప్రేమ ఆరాధన లేనిదే కృష్ణుడు లేడు. రాధారాణి లేకుండగా శ్రీకృష్ణుడి యొక్క ఆరాధన కూడా అసంపూర్ణంగా ఉంటుంది. అందుకే రాధాకృష్ణుడు అని సంబోధిస్తారు. శ్రీకృష్ణ జన్మాష్టమి లాగానే రాధాష్టమి పండుగను సైతము వైభవంగా జరుపుకొని రాధాకృష్ణుల యొక్క ఆశీర్వచనాలను పొందుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.